ఏందిరా, ఏం సంగతులు?
అంతా మంచిదా?
Order sir.
Two coffee.
Okay sir.
మరి ఎన్నికలు వచ్చినాయి, ఎవరు ఓటేస్తాను?
ఏమోరా, అంత కన్ఫ్యూజన్ కన్ఫ్యూజన్ ఉంది. కానీ నా మనసు నిండా కేసీఆర్ ఉన్నాడు రా. తెలంగాణకు కేసీఆర్ సీఎం రక్ష. కానీ
మళ్ళీ కానేంద్రా?
ఏమోరా, ఏమీ అర్థం కావడం లేదు. ఫెడరల్ ఫ్రంట్ అంటున్నాడు, కేంద్రం మెడల్ వస్తా అంటున్నాడు. ఏమోరా, అర్థం కావడం లేదు.
ఇంకా టైం ఉంది కదరా. Let us think.
Sir, మీరేమనుకోనంటే ఒక చిన్న మాట. పెద్ద మనుషులు మీరే గిట్ల కన్ఫ్యూజ్ అయితే ఎట్లా సార్? తెలంగాణ కోసం పద్నాలుగేళ్ళు కొట్లాడి రాష్ట్రాన్ని సాధించిండు, రాజకీయాలకు కొత్త అర్థాన్ని తీసుకొచ్చిండు, మళ్ళా ఇప్పుడు కొత్త మార్పు మీద గురిపెట్టిండు. కేంద్రం మెడలు వంచనీకో తొడపాశం పెట్టనీకో ఈ పదహారు స్థానాలను లక్ష్యంగా చేసుకోలేదు సార్. మనకు రావాల్సిన వాటాని రాబట్టనీకి కాళేశ్వరం, పాలమూరు ప్రాజెక్టులకు జాతీయ హోదా కోసం యజ్ఞం తలబెట్టిండు కేసీఆర్.
నువ్వు చెప్పేది నిజమే కానీ ఫెడరల్ ఫ్రంట్ అయినా ఇంకేదైనా వెళ్ళి ఢిల్లీని అడుగుడే కదా.
ఫెడరల్ స్ఫూర్తి అంటే రాష్ట్ర ప్రయోజనాల కోసం, ప్రాంతీయ ప్రయోజనాల కోసం యాచించడం కాదు, శాసించాలి అంటాడు. అందుకే అందరినీ కలుపుకొని ముందుకు పోయే ప్లాన్తోనున్నాడు. మమతా బెనర్జీ రైల్వే మంత్రి అయితే కొత్త రైళ్లు అన్నీ బెంగాల్కే పోతాయి. లాలూ ప్రసాద్ యాదవ్ రైల్వే మంత్రి అయితే ఆయన ఇంటి ముందే రైళ్లు ఆగుతాయి. గుజరాత్ వ్యక్తి ప్రధానిగా అయితే బుల్లెట్ రైళ్లు గుజరాత్కే పోతాయి. కానీ పార్లమెంట్ సాక్షిగా విభజన చట్టంలో హామీలు మాత్రం అమలు కావు. ఎందుకంటే కళ్ళెం మన చేతిలో లేదు కాబట్టి, శరణకోల ఎవడి దగ్గరనో ఉంది కాబట్టి.
ఇదంతా సాధ్యమయ్యే పని అంటావా?
ఎందుకు సాధ్యం కాదు సార్? మన దగ్గర బలం ఉంటే మన హక్కులను ముక్కుపిండైనా తెచ్చుకోవచ్చు. కాంగ్రెస్, బీజేపీ లాంటి పెద్ద సైజు ప్రాంతీయ పార్టీలతో కబాడీ ఆడించవచ్చు. కాలం మనకు అనుకూలంగా ఉంటే మన కేసీఆరే ఢిల్లీని పాలించవచ్చు. ఇక ప్రభుత్వం లెవెలున్నా మనమే శాసించవచ్చు. రాదనుకున్న తెలంగాణనే రప్పించిండు. ఐదేళ్లల్లా మన రాష్ట్రాన్ని దేశంలోనే నంబర్ వన్ చేసిండు.
అవునవును, గిదైతే వాజిబ్ ముచ్చటే.
అవునవును, ఇదైతే వాజిబ్ ముచ్చట.
అందుకే అఖండ కీర్తిని కిరీటంగా మార్చి మళ్ళీ మన సారుకు కారుకు పదహారు ఎంపీ సీట్లను గిఫ్ట్గా ఇవ్వాల్సిందే. ఇప్పుడు కేసీఆర్ మనకు, మనలాంటి రాష్ట్రాలకు దిక్కు చూపే సుక్కానిగా మారుతాండు. రండ్రి, సారెంట నిలబడదాం, కారు గుర్తుకు ఓటేద్దాం, జాతీయ స్థాయి రాజకీయ శక్తిగా మారుదాం.
శభాష్ తమ్ముడు.
రండ్రి, కదలి రండ్రి, సారు వెంట నిలబడదాం, కారు గుర్తుకు ఓటేద్దాం, జాతీయ స్థాయి రాజకీయ శక్తిగా మారుదాం. జై తెలంగాణ, జై కేసీఆర్. కారు గుర్తుకే మన ఓటు.